Hi students and parents, welcome to my channel. మరి పీజీఏ బెటర్. మరి పీజీ అంటే బీటెక్ తర్వాత MTech. ఆల్రెడీ నేను లోకల్ కాలేజీ ఈ వీడియో చేస్తున్నది especially those who don't get placements in our local colleges, especially Andhra Pradesh, తెలంగాణలో. ఎనీహౌ మరి ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో ఉన్నవాళ్ళు, the BTech students ఉన్నవాళ్ళు ప్లేస్మెంట్ వస్తుంది, no problem, they can do their interest అనమాట. ఇప్పుడు మీకు ప్లేస్మెంట్ వచ్చింది అనుకోండి మంచి కాలేజీలో, మీరు MTech చేయొచ్చు, అది మీ ఇంట్రెస్ట్, ఓన్ ఇంట్రెస్ట్. సరే, లోకల్ కాలేజీ వాళ్ళకి 100% ప్లేస్మెంట్ లేదు. ఈ రోజుల్లో 100% ప్లేస్మెంట్ లేదు. 100% ప్లేస్మెంట్ లేనప్పుడు ఏం చేయాలి? పీజీఏ బెటరు. పీజీ చేస్తే వాళ్ళకి ఏంటంటే పీజీ కూడా gate ద్వారా చేస్తే బెటర్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. పీజీ ఎక్కడ పడితే అక్కడ డబ్బులు ఇచ్చి చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. Gate ద్వారా చేస్తేనే MTech మీకు భవిష్యత్తు ఉంటుంది. అందుకని gate 2026లో ప్రిపేర్ అవ్వండి. కొత్తగా మరి పీజీఏ బెటర్ అని ఒక కథనం కూడా రావటం జరిగింది. ఇటీవల ఇంజనీరింగ్ కాలేజీ తర్వాత ఏం చేయాలో ఆలోచన ఎక్కువైంది స్టూడెంట్స్లో. కొందరు అయితే కన్సల్టెన్సీని ఆశ్రయిస్తే, కన్సల్టెన్సీ ఏమి లేదమ్మా, మీరు gate ద్వారా మీరు జాయిన్ అయితే మీకు MTech సీటు ఐఐటీస్లో, ఐఐటి బెంగళూరులో, ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటీస్లో మీ కాళ్ళ ముందుకు మీకే వస్తుంది. మీరు ఏ కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. 2 ఏళ్ల క్రితం వరకు అయితే కొంత స్పష్టత ఉండేది. ఏదో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరిపోవడం, లేదా ఎంఎస్ కోసం అమెరికా వెళ్ళిపోవటం, క్యాంపస్ నియామకాలు పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకునే వాళ్ళు రాకపోతే కొన్ని కోర్సులు నేర్చుకుని ఆఫ్ క్యాంపస్లో ఉద్యోగాలు సంపాదించిన అభిప్రాయం ఉంది. అయితే ఇటీవల పరిణామాల నేపథ్యంలో, ముఖ్యంగా అమెరికాలో ట్రంప్ ఆంక్షల నేపథ్యంలో విద్యార్థుల ఆలోచనలో విధానంగా భారీ మార్పులు అయితే వచ్చినాయి అమ్మ. ఎందుకంటే ఆస్ట్రేలియా, లండన్, ఆస్ట్రేలియా కూడా, అమెరికా, లండన్ కూడా ఇదే ప్రాబ్లం ఉంది. మరి ఆర్టిఫిషియల్ మరి నౌకరీ డాట్ ఇటీవల సర్వే వెల్లడించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ నేపథ్యంతో ఉద్యోగాల వేగం దొరికే అవకాశం కల్పించడం లేదని అభిప్రాయం. ఎందుకంటే 100 మంది చేసే పనిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 10 మంది ఎంప్లాయీస్తోనే చేస్తున్నారు. స్పీడ్ పెరిగింది. పీజీ వైపు చైనా పీజీ వైపు, అందుకనే ఉద్యోగం దొరకటం లేదు కాబట్టి చాలామంది కూడా పీజీ విద్య వైపు మొగ్గు చూపేవారి సంఖ్య క్రమంగా పెరుగుతున్నట్టు తెలిపింది. మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులకి ఏడాది నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్షలో దరఖాస్తుల సంఖ్య గతంతో పోల్చుకుంటే పెరిగింది. అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులకి సంవత్సరం మరి ఉమ్మడి ప్రవేశ పరీక్ష gate కు మరి 2026 కాంపిటీషన్ అయితే ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఉంది, వీళ్ళు చెప్పలేదు. కానీ మరి 21లో 23,187 మంది దరఖాస్తు అయితే ఈ ఏడాది సంఖ్య, ఇది మనకి స్టేట్ వైజ్ చెప్తున్నారు వీళ్ళు, ఈ ఏడాది 25,000కి చేరింది. MTech, ఎం ఫార్మసీ కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు ఇష్టపడుతున్నారు. ఎక్కువగా బీటెక్ విద్యార్థులు ప్రధానంగా ఎంబీఏని ఎంచుకుంటున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు బహుళజాతి సంస్థలు వచ్చిన మార్పులకు అనుగుణ వ్యాపార నేపథ్యమైన ఉద్యోగాలు లభిస్తాయని విశ్వాసంతో ఉన్నారు. అమెరికా కన్నా ఇక స్టూడెంట్స్ ఏంటంటే అమెరికా కన్నా ఇదే బెటర్. ఎందుకంటే అమెరికా వెళ్ళేసి ఒక 40 లక్షలు బ్యాంకు లోన్ కట్టి ఇవన్నీ తలనొప్పి. మరి బ్యాంకు లోన్ కట్టాలి. అమెరికా వెళ్ళాలంటే అంత సామాన్యంగా ఒక 40 ల్యాక్స్, 50 ల్యాక్స్, మరి అదేవిధంగా మీ యొక్క ఇంటిని తనఖా పెట్టి, మీ యొక్క పొలాలు తనఖా పెట్టి మరి వెళ్ళాల్సి ఉంది. ఆ పరిస్థితి కంటే ఇక్కడే బెటర్. ఏ రాకతో సాఫ్ట్వేర్ రంగం ప్రస్తుతం పూర్తిగా మారిపోయింది. ఫలితంగా యూఎస్ వెళ్ళిన పార్ట్ టైం ఉద్యోగాలు దొరకడం లేదు. చేయడం కుదిరితే పని కాదని విద్యార్థులు భావిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి అమెరికా వెళ్ళే విద్యార్థుల్లో స్కిల్ పొందుతున్న వారు 8% కూడా ఉండటం లేదని తెలిసింది. పార్ట్ టైం ఉద్యోగాలు చేసే వెసులుబాటు లేకపోవడంతో అక్కడికి వెళ్ళి అప్పుల పాలయ్యకన్నా, అప్పులు అంటే 40 ల్యాక్స్ తీసుకెళ్తున్నారు కదా బ్యాంకు, మరి మా అప్పులు ఎవరు తీరుస్తారమ్మా? అప్పుల పాలకన్నా ఇండియాలో మంచి కాలేజీలో పీజీ చేయాలన్నా మంచి కాలేజీ, పీజీ అంటే ఎక్కడ చేయాలమ్మా మీరు? GATE ద్వారా ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటి ప్లస్ ఎన్ఐటిలో చేయాలి. నేను మొత్తుకుని చెప్తానే ఉండ కొంతమంది స్టూడెంట్స్కి, మొత్తుకుని చెప్తున్నాను, గేటే చేయండి, GATE ద్వారా వెళ్ళండి, మీకు ఆల్రెడీ ప్లేస్మెంట్ వస్తుంది. GATE ద్వారా చేయటం వల్ల ఏంటంటే ఉపయోగాలు, ఒకటి మీకు MTech చేస్తారు, పీజీ చేసామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. రెండోది ప్లేస్మెంట్ వస్తుంది. మూడోది GATE ద్వారా పిఎస్సిలో జాబ్ వస్తుంది, డైరెక్ట్ పిఎస్యు ప్లేస్మెంట్ వస్తుంది, direct job in PSU. PSU అంటే మీరు తెలుసు కదా, గవర్నమెంట్ సెక్టార్ ఇస్రో కానీ, డిఆర్డిఓ కానీ, డిఆర్డిఓ సెంట్రల్ గవర్నమెంట్, BHEL కానీ, ఎన్టీపీసీ కానీ, గెయిల్ కానీ ఇలా వచ్చే అవకాశం ఉంది. రంగంలో కన్సల్టెన్సీలు అమ్మ, కన్సల్టెన్సీలను ఎక్కువ నమ్మకూడదు, గేట్నే నమ్మండి. కన్సల్ట్ దానివల్ల ఉపయోగం లేదు. విద్యార్థులు ట్రెండ్ మాత్రం కన్సల్టెన్సీ రంగంలో దిగుతున్నాయి. ఇంజనీరింగ్ పూర్తయిన వారిని అమెరికా పంపేందుకు వల వేసి కంపెనీలు ఇప్పుడు భారత్లో పలు పీజీ కోర్సులు చేరుకుని పోటీ పడుతున్నాయి. ముంబై, చెన్నై, ఢిల్లీ ప్రాంతాలు ఎంబీఏ, MTech ఇతర అడ్మిషన్ కోర్సులు నిర్వహించే సంస్థలు పెంచుకుంటున్నాయి. దీనివల్ల మీకు ఉపయోగమే లేదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా MTech ఐఐటిలో, ఐఐఎస్సి బెంగళూరు, ఎన్ఐటి ఈ మూడిట్లో చేయండి. IISc plus IIT plus NIT, ఏదో ఒక ఎన్ఐటిలో మీకు ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. మరి వీటిని భర్తీ చేసే కోసం ఏజెంట్లు కన్సల్ట్ రంగంలో దించుతున్నాయి. బీటెక్ పూర్తి చేసిన విద్యార్థులను ఏరికోరి టార్గెట్ చేస్తున్నాయి. పీజీ కోర్సులో సరికొత్త అంతర్జాతీయ టెక్నాలజీ మార్పుగా చూపించి విద్యార్థులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాయి. పీజీలో విద్యార్థుల చేరికలను ఆహ్వానించదగ్గ పరిణామం అయినప్పటికీ కన్సల్టెన్సీ మోసాలకు బలి కావద్దని విద్యార్థులు నిపుణులు. మోసాలకి ఎవరు కూడా బలి కావద్దమ్మా. GATE రాయండి, MTech సీటు కొట్టండి. GATE వల్ల ఎన్ని ఉపయోగాలు, GATE వల్ల మీకు MTech వస్తుంది, మీ రెండు ప్లేస్మెంట్ వస్తుంది, డైరెక్ట్ పిఎస్సిలో జాబ్ వస్తుంది. ఇది స్టూడెంట్స్. మరి లాస్ట్ ఇయర్ మరి పీజీ ప్రవేశ పరీక్ష అంటే వీళ్ళు ఎగ్జాక్ట్గా GATE అని మెన్షన్ చేయలేదు, కానీ మరి 2021లో 23,000 మంది రిజిస్టర్ చేసుకుంటే 22లో 14 తగ్గిపోయారు. ఇక్కడ తగ్గిపోయారు. 23లో 16, 24లో 22,000, 25లో 25,000 మన స్టేట్ నుంచి 25,000 వచ్చేసారు స్టూడెంట్స్, గమనించగలరు. మరి MTech డిమాండ్ అయితే పెరుగుతుంది. మీకు సపోజ్ ఐఐటిలో మీకు బీటెక్ వచ్చారు, మీరు అది మీ ఇంట్రెస్ట్. చెప్పాను కదా నేను స్టార్టింగ్ వీడియోలోనే, మీరు MTech చేస్తే చేయండి, లేకపోతే ప్లేస్మెంట్ ఎన్ఐటీలో కానీ MTech చేస్తే చేయండి. మీరు ప్లేస్మెంట్ వస్తే, ప్లేస్మెంట్ రాని వాళ్ళ సంగతి, లోకల్ కాలేజ్ స్టూడెంట్స్ సంగతి నేను చెప్తున్నా. ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా GATE రాయండి, MTech సీటు కొట్టండి. All the best, thank you, bye.